సూపర్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి కొత్త స్టైల్ అనమాట. లాల్చీ పైజామాలోనే డీజే టిల్లు స్టైల్, అంత సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. Cotton Thread work వస్తుంది, సైడ్ పాకెట్ కూడా ఇచ్చేస్తాడు.
okay.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది బాంబే ఐటమ్. మనకు ఇది వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ ఐటమ్ కూడా మనం సెట్ వైజ్ గానే ఇచ్చేస్తామండి, సింగిల్ అనేది దయచేసి ఎవరు అడగొద్దు.
ఓకే.
దీంట్లో కూడా మనకు కలర్స్ వచ్చేస్తాయి, ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి అనమాట బాక్స్ లో వచ్చేసి. ఇది టెన్ ఇయర్స్ బాబు సరిపోతుంది.
ఓకే.
ఇది ఒక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ వచ్చేస్తుంది, మెరూన్ కలర్ వస్తుంది, ఎల్లో వస్తుంది, వైట్ వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి, నేను అన్ని చూపించట్లేదు.
ఓకే.
చాలా వండర్ఫుల్ ఐటమ్. మీకు కావాలంటే వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఒక బాక్స్ వచ్చేసింది. Next six seven eight nine ten వరకు ఒక బాక్స్ వస్తుంది.
Okay.
Eleven twelve thirteen fourteen fifteen ఒక బాక్స్ వస్తుంది. ఇలాంటి ప్యాటర్న్స్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. దీంట్లో కూడా బాంబే కలెక్షన్ చూపిస్తున్నాను. ఇందాక ఇప్పుడు అంటే కిడ్స్ లో బాంబే కలెక్షన్ అనమాట.
ఓకే.
ఇందాక కిడ్స్ లో కలకత్తా కలెక్షన్ చూపించాను కదా, అంటే మనకు కొంచెం కాస్ట్లీగా కావాలి అనుకునే వాళ్ళకి ఇందాక జోధ్పూర్ సూట్ చూపించాను కదా, అది వచ్చేసి మనకి ఓపెన్ సూట్ వచ్చింది.
చాలా క్లాసీగా ఉంది కలర్ కూడా.
అబ్జర్వ్ చేస్తే ఇది వచ్చేసి క్లోజ్ వచ్చేస్తుంది, ఇలా బటన్స్ వచ్చేస్తాయి.
అవును. ఓకే.
చాలా డీసెన్స్ లుక్ అండి. మనకి రిసెప్షన్ కి ఫంక్షన్ స్టైల్స్ కి అయితే చాలా బాగుంటుంది. మనకు వచ్చేసి మనకి ఇలా హారం కూడా ఇస్తాడు. దీంట్లో మనం స్పెషల్ గా మనం ఇది చేయించామన్నమాట. చాలా మంది కస్టమర్స్ ఈ టైప్ ప్యాటర్న్స్ ఎక్కువ అడుగుతూ ఉన్నారు. అదేంటంటే మనకి ఇలా ధోతి కాంబో సెట్ అనమాట.
ధోతి టైప్ ప్యాంట్ వస్తుంది.
ఇది చుడీ ప్యాంట్ వస్తుంది, కాంబో ప్యాంట్ ధోతి మోడల్ వస్తుంది, రెండు ప్యాంట్లు వస్తాయి.
ఓహో, టూ ప్యాంట్స్ వస్తాయి.
ఆ ఇది మైనస్ చేయవే, ఒక సింగిల్ ప్యాంటే వచ్చింది, సింగిల్ ప్యాంట్ వచ్చిందండి.
ఇది వచ్చేసి ధోతి ప్యాంట్. ఓకే.
ఈ ప్యాటర్న్ వేరే ప్యాటర్న్ కి రెండు ప్యాంట్లు వచ్చేసినాయి.
ఓకే.
చూసినట్టయితే చాలా బాగుంటుంది, హెవీ పార్టీ వేర్ అన్నమాట. ఇది కూడా మనం ఏదైనా సరే సింగిల్ అనేది ఇవ్వము, ఫుల్ సెట్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా వన్ నుంచి టెన్ వరకు ఉంది, లెవెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఉంటుందండి. ఇలా హారం కూడా ఇచ్చేస్తాడు, ముత్యాల హారము, చాలా బాగుంటుంది అనమాట. మనకి డ్రెస్ కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇచ్చేసాడు అనమాట. ఆ పెరల్స్ కూడా పెరల్స్ కూడా ఆ మ్యాచింగ్ వచ్చినట్టుగా ఇచ్చేసాడు.
ఆ బీడ్స్ కూడా కలర్స్లో ఇచ్చాడు, బాయ్స్కి మ్యాచింగ్.
క్యాట్లాగ్ చూస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి ప్యాటర్న్స్ కూడా మనకి హోల్సేల్ లో దొరికే ఏకైక షాప్ వచ్చేసి మన ఎస్వి ట్రెండ్స్ అండి. మీకు ఇలా డిఫరెంట్ గా ఆ చుడీ ప్యాంటు, ధోతి ప్యాంట్ రెండు ప్యాంట్లు ఇచ్చాడు చూడండి.
ఓకే.
ఈ ప్యాకింగ్ లో ఉంది, ఇప్పుడే కొత్త స్టాక్ అనమాట. నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, కరెక్ట్ గా ఐడియా లేక అందుకోసం ఇలా మనకి ఇలాంటి ప్యాటర్న్స్ కావాలంటే ఇలాంటి ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఏదైనా సరే ఫుల్ సెట్ వైజ్ గా మీకు రీజనబుల్ ప్రైసెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరికే చోటు అనమాట.
ఓకే.
ఎంత బాగుందో చూడండి ధోతి స్టైల్ వచ్చేసి.
అవును, చాలా బాగుంది.
ఇది అసలు కేవలం మనం ఇచ్చే price only three twenty five rupees అండి.
Only three twenty five, shocking price.
మన different గా ఉండే ఐటమ్ అసలుకి only three twenty five rupees. ఇది zero size, zero one two three four five years వరకు వస్తుంది. అంటే ఇలా బాక్సెస్ వచ్చేస్తాయి అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చింది. మళ్ళా
సెట్ వైస్ అయితే తీసుకోవాలండి, సింగిల్ అయితే అస్సలు ఇవ్వరు.
ఇలాంటి వాటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్, అంటే అదే ఆ ప్రైస్ అని అన్ని ఆ ప్రైసెస్ కాదండి, మోడల్ని బట్టి వస్తుంది. ఇలాంటి దాంట్లో కూడా మినిమం గా ఒక టెన్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి.
డిజైన్స్ మారుతాయి.
ఆ ఇలా డిజైన్స్ ఇలా ప్రింట్స్ అనేది మారుతూ ఉంటాయి. ఇది ఇలా కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇది కలర్ వచ్చేసింది.
ఓకే.
ఇది చూ ఇది చూపించాను, ఇది వచ్చేసి ఈ ప్యాటర్న్ వచ్చేసింది. ఏదైనా సరే ఇలా బాక్స్ వైజ్ తీసుకోవాలి.
ఓకే.
ఇది తీసుకుంటే ఈ బాక్స్ వైజ్, ఇది తీసుకుంటే ఇలా ఫుల్ సెట్.
ఇలా తీసుకుంటే ఇలా ఫుల్, ఏదైనా సరే ఫుల్ గా తీసుకోవాలి. ఇలా తీసుకున్నారనుకోండి ఇలా సెట్ తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనకు రామ్రాజ్ స్టైల్ ధోతి పాయింట్ అలా వస్తుంది అనమాట. ఇది ఒక స్టైల్. దీంట్లో కూడా మనకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ సింగిల్ కలర్ కాదు, లైట్ కలర్స్ కాకుండా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు అన్ని కలర్స్ మిక్స్ చేసి ఇచ్చేస్తాము.
ధోతి ప్యాంట్ వస్తుంది పైగా మనకి.
ఆ ధోతి ప్యాంట్ అని పైన పై పంచ్ అనమాట, రామ్రాజ్ లాగా.
ఓకే.
ఇప్పుడు మీకు వన్ ఇది వచ్చింది అనుకోండి, ఇది ఇలా వస్తుంది క్యాట్లాగ్ వచ్చేసి.
ఓకే.
చాలా మంది మన ట్రెడిషనల్ గా పిల్లలకి ఇలా రెడీ చేస్తున్నారు ఈ మధ్య స్కూల్స్ లో అకేషన్స్ కానీ ఏదైనా సరే ఇలాంటివి కావాలని చెప్పేసి మన కస్టమర్స్ కూడా బాగా ఎక్కువ మంది అడుగుతూనే ఉన్నారండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి వన్ ఇయర్ కి కలర్ వచ్చింది అనుకోండి, టూ ఇయర్స్ కి వేరే కలర్ వచ్చింది, త్రీ ఇయర్స్ కి వేరే కలర్ వచ్చింది.
ఓకే. సైజ్ పెరిగే కొద్దీ కలర్ మారుతుంది.
సైజు సైజెస్ మారుతాయి, ఏజెస్ మారే కొద్దీ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. ఫుల్ సెట్ ఇదే కలర్ ఏమి రాదు. ఇదే కలర్ వస్తే మీకు కూడా సేల్స్ చేసుకోవాలంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి వన్ ఇది వచ్చింది అనుకోండి, టూ ఇంకో కలర్ వచ్చింది, త్రీ ఇంకో కలర్, ఫోర్ ఇంకో కలర్, మళ్ళీ ఫైవ్ ఇలా రిపీట్ అలా అవుతుంది అనమాట.
ఓకే.
ఏదైనా సరే బండిల్ వైజ్ గానే తీసుకోవాలంటే మీకు that very very reasonable prices తోటి అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. మన దగ్గర కలకత్తాలో బాయ్స్ కిడ్స్ వేర్ చూసాము, మనం బాంబేలో కలెక్షన్ లో కూడా బాయ్స్ కిడ్స్ వేర్ చూసాం కదా. ఇలాంటివి number of models, different different models ఉంటాయండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు number of models, different different items మీకు టేస్ట్ కి తగ్గట్టుగా ఎన్నో మోడల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. లేటెస్ట్ ప్యాటర్న్స్, ఫెస్టివల్ కలెక్షన్ అయితే అరైవ్ అయింది. మీరు రావటమే రెండు ఆలస్యం. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే కావాలి అంటే ఎస్వి ట్రెండ్స్ అయితే విజిట్ చేయండి. కొత్తగా ఎవరైనా షాప్ పెట్టుకునే వాళ్ళకు కూడా ఎంత బల్క్ లో కావాలి అన్నా కూడా throughout all over India wise మొత్తంగా మనం షిప్పింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. ఎంత బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా మన దగ్గర అసలు స్టాక్ అనేది రెడీగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ వీడియోని చూసి కావాలి అనుకుంటే తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. మీ షాప్ లో పెట్టుకుంటే ఇలాంటి కలెక్షన్ కనుక మీరు కనుక పెట్టుకుంటే మంచి ప్రాఫిట్స్ అయితే మీరు ముందుకెళ్తారు. నెక్స్ట్ వచ్చేసి మనం జెంట్స్ వేర్ లో బాంబే ఐటమ్ లో కానీ కలకత్తా ఐటమ్ లో కానీ బాంబే జెంట్స్ జీన్స్ ప్యాంట్స్ మన దగ్గర టూ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
ఓకే.
జెంట్స్ జీన్స్ అంటే మన పెద్దవాళ్ళ size twenty eight thirty thirty two sizes two twenty నుంచి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి లైక్రా ప్యాంట్ వస్తుంది. Two twenty, two thirty five, two fifty, two eighty, five twenty, five sixty అలా రేంజ్ ని బట్టి, క్వాలిటీని బట్టి, క్లాత్ ని బట్టి మారుతూ ఉంటుంది. నెక్స్ట్ వీడియో అయితే జెంట్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.